Shakti, the power of emotion. ఇంకా ధ్యానంతో పాటు సరదాగా సాధన చేయటానికి ఇంకొన్ని సాధనా పద్ధతులు ఉన్నాయి. మన హృదయంలోని ప్రేమను ఈ సాధనలన్నీ వెలికి తీస్తాయి. ఈనాడు అన్ని సమస్యలకు కారణం ప్రేమ లేకపోవటం. మరి పరిష్కారం ప్రేమతో నిండియుండును. కావున మీ జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయంటే మీ పట్ల మీకు ప్రేమ ఇంకా సంపూర్ణంగా లేదనే. మరి పరిష్కారం మిమ్మల్ని మీరుగా మీరు ప్రేమించుకోవడం. ఇంకొన్ని సాధనలు చూద్దాం. సాధన వన్, ధ్యాన స్థితిలో కూర్చుని ఊపిరిని గుండె నిండా తీసుకొని ప్రేమశక్తి మీ హృదయమంతా నిండిపోయినట్లుగా భావించాలి. మెల్లిగా ఊపిరిని వదులుతూ మీ హృదయాన్ని అలుముకొని ఉన్న భయమంతా మీలో నుంచి వెళ్ళిపోనున్నట్టు భావించాలి. ఇలా ఐదు పది నిమిషాల పాటు చేయాలి. కొన్నిసార్లు వీలు కాకపోతే కళ్ళు తెరుచుకుని కూడా చేయవచ్చు. సాధన టూ, మన చేతిని హృదయస్థానంలో ఉంచుకుని మనం అద్దం ముందు అబద్ధం ఆడలేం కనుక పెద్దలు వారికి అనుమానం వస్తే రెండు చేతులు గుండె మీద వేసుకుని చెప్పు అంటుంటారు. మీ కుడి చేతిని మీ హృదయస్థానంలో ఉంచుకొని నన్ను నేనుగా ప్రేమించుకుంటున్నాను అని చెప్పుకుంటూ గాఢంగా మీ హృదయంలో భావించండి. ఎందుకు కుడి చేయి హృదయస్థానంలో అంటే పైకి మీరు ఎలా అలా చెప్పుకున్నా మీ మనస్సు తన ఉనికి కాపాడుకోవడం కోసం మీతో అంగీకరించదు. మీ మనస్సు యొక్క గుణాన్ని మానసిక దార్ఢ్యం, మెంటల్ ఇనర్షియా లేదా మార్పుని నిరాకరించే ధోరణి అని అంటారు. అందరి మారేయాలని అందరికీ మారాలని, జీవితంలో బాగుపడాలని ఉంటుంది. కానీ ఎందుకు మారరు అంటే ఈ గుణం వల్లే. ఇది చదవటానికి చాలా సింపుల్గా ఉన్నా మన ప్రగతికి దీనివల్లనే కుంటు పడిపోయి ఉన్నది. కావున మనస్సు నిరాకరించినా కూడా ఆ నిరాకరణ ధోరణి కూడా ప్రేమించి నన్ను నేనుగా నన్ను నేనుగా ప్రేమించుకుంటున్నాను అని సాగిపోండి. ఇలా పది నుంచి ఐదు వందల సార్లైనా చెప్పుకోండి. కొన్నిసార్లు అనేది మీ స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ విషయం మీకే బాధపడుతుంది. ఇక్కడ నిరాకరణ ధోరణి గురించి కాస్త ప్రస్తావించుకుందాం. ఈ నిరాకరణ ధోరణి మనల్ని మనం ప్రేమించుకోకుండా మనము బా బాగును మనమే ఓర్వలేని విధంగా చేస్తున్నాం.
దీంతో మనమెంత పోరాడినా అది వ్యర్థం. ఇది ఒక రకంగా దుర్యోధనుడి లాంటిది. దుర్యోధనుడి వద్దకు రాయబారి వెళ్ళిన కృష్ణుడు, దుర్యోధన, నీవు చేస్తున్నది అధర్మమని నీకు తెలుసు, అయినా చేయటం సమంజసమా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు దుర్యోధనుడు నవ్వుతూ, కృష్ణ, నేను చేస్తున్నది అధర్మమని నాకు తెలుసు, అయినా చేస్తాను అంటాడు. అలాంటి దుర్యోధనుడి బుద్ధి లాంటిదే ఈ నిరాకరణి ధోరణి అన్నది. మనస్సుకు తెలుసు అది చెడు లేక నష్టమా అని, అయినా అది కూడా అయినా కూడా అదే చేయమని మనల్ని ప్రోద్బలిస్తుంది. మనం గమనిస్తే సిగరెట్లు తాగటం, మందు తాగటం లాంటి వ్యసనాలు వారికి హాని కలిగిస్తాయని త్రాగే వారికి తెలుసు, కానీ ఎందుకు తాగుతారు? ధ్యానం మంచిది, మానవజాతికి ఇప్పుడు అత్యంత ఆవశ్యకమైనది అని తెలుసు, అయినా ఎందుకు అందరూ ధ్యానం చేయరు? ఆలోచిస్తే మనకు బోధపడేది ఒకే ఒకటి, అది వారే వారి ఉన్నతిని వారి అనుమతించటం లేదని అని. అంటే మార్పుని నిరాకరించే తత్వం వారిలో పేరుకుపోయి ఉందని. ఇది ఎంత తక్కువగా ఉంటే అంత ప్రగతి ఉంటుంది, ఇది ఎంత ఎక్కువ ఉంటే అంత ప్రగతి ఉంటే ప్రగతి అంత తక్కువ ఉంటుంది. కానీ ప్రేమ దేనినైనా కరిగించేయగలదు. ఈ నిరాకరణ ధోరణి కూడా ప్రేమించి సాధన చేయండి. సాధన మూడు, పదే పదే ఉచ్చరించుకునే లేదా వ్రాసే వాక్యాలను లేదా సత్యాలను అఫర్మేషన్స్ అంటారు. మన సాంప్రదాయాల్లోని మంత్రాలు లాంటివే. ఎందుకంటే మనం పలికే వాక్కులకు మరియు మనం చేసే ఆలోచనలకు శక్తి ఉంది. నిజానికి మన మాటలు, మన ఆలోచనలే మన జీవితాన్ని సృష్టిస్తున్నాయి. కావున నన్ను నేనుగా ప్రేమించుకుంటున్నాను అని వ్రాయండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఉదయము సాయంత్రము రాయండి. అలా వ్రాసేటప్పుడు మీ హృదయంలో మీ పట్ల మీకు ప్రేమను నిండుతున్నట్లు ప్రే భావించాలి. ఇది అన్నింటికంటే శక్తివంతమైన సాధన. దీన్నే లూయిస్ ఎల్హే అను ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మికవేత్త మరి హే హౌస్ అను ఆధ్యాత్మిక సంస్థ వ్యవస్థాపకురాలు మిర్రర్ వర్క్ అని పేర్కొన్నారు. మరి ఆవిడే దీన్ని ఆవిష్కరించారు. మనము చిన్ననాటి నుండి మన చుట్టూ ఉన్న పెద్దల చేత చాలా అజ్ఞాన సందేశాలను స్వీకరించాం. వారంతా ఈ సందేశాలని వారి చుట్టూ వేళ్ళు మన కళ్ళు వైపు చూపుతూ అన్నారు, ఒకటైనా సరిగ్గా చేసావా నువ్వు? అంతా నీ వల్లే, దేనికి పనికొస్తావు నువ్వు? పక్కింటి వాళ్ళని చూడు, అందరూ నీలా నీలా ఉంటారనుకుంటున్నావా?
నీ పేరు పెడితే జరగదు, నీ జాతకం బాలే, నువ్వు పెట్టవు, ఇక ఇంట్లో కష్టాలు మొదలై, నువ్వు పట్ పుట్టావు, నీ తాత చచ్చాడు, చదువుకుపోతే పైసాకి పనికిరావు, నువ్వేం చేస్తావో తెలియదు, నువ్వు ఇంజనీర్ కావాల్సిందే, లాంటి ఎన్నో విషయాల్ని మన మనస్సులో చొప్పించి ఉంటారు. అందుకే మనమంతా వారి యొక్క ఆశయాలకు ఆదర్శాలకు అనుగుణంగా జీవి సాగించలేక, మరి మన హృదయానికి అనుగుణంగా జీవించలేక అపరాధ భావంతో మరి భయంతో తలెత్తే అసంతృప్తితో బ్రతుకు వెళ్ళగక్కుతుంటాం. నిజానికి మన హృదయానికి అనుగుణంగా మనం జీవిస్తే చాలు. ఎదుటివారి ఆదర్శాలు ఆశయాలను అందుకోవాలని తప్పించి మన జీవితాల్ని బలి చేసుకోరాదు. మనల్ని మనమే ఎందుకు ఒప్పుకోము అంటే మన మనస్సులో ఉన్న వారి ఆశయాలు, ఆదర్శాలు, జీవన రీతులు వాటికి అనుగుణంగా జీవలేకపోయినప్పుడు మన మనస్సులో ఆలోచనలు మనల్ని ఒప్పుకోవు. కావున మనల్ని మనం ఒప్పుకో ఎంతో స్వయం ద్వేషాన్ని గూటగట్టుకుంటున్నాం. ఇలా అపరాధ భావం, స్వయం ద్వేషం, భయం లాంటివి మన హృదయాల్లో పేరుకుపోయి మన జీవితాలు అసంతృప్తితో నిండి ఉన్నాయి. అందుకే మన పట్ల మనకు ప్రేమ లేదు. ఇప్పుడు ఈ పరిస్థితిలో నుంచి మనం బయటపడాలంటే మనల్ని మనం సంపూర్ణంగా మంచిగా ఒప్పుకొని మనల్ని మనం అంగీకరించుకోవాలి. అంటే మనల్ని మనముగా మనం ప్రేమించుకోవాలి. ఎలా అంటే మొదట అద్దం ముందుకు వెళ్ళి నిలబడండి. మీ ముఖంలోని చూస్తూ, మీ కళ్ళలోని కళ్ళు పెట్టి చూస్తూ, నిన్ను నిన్నుగా నేను ప్రేమిస్తున్నాను, I love you అని చెప్పుకోండి. కొంతమంది మొదటిసారి తమను తాము ఎదుర్కోలేరు. అద్దం ముందుకు వెళ్ళాలంటే భయం వేస్తుంది. కాస్త ఇబ్బందిగా భావించిన తరువాత తర్వాత చక్కగా చేయగలుగుతారు. సో కొంతమంది మొదటి నుంచే చక్కగా చేయగలుగుతారు. ఇదంతా వారి హృదయ స్థానం బట్టి ఉంటుంది. అసలే తమ హృదయాల్లో ప్రేమ కరువైన వారికి ఇలా చేసినప్పుడు మెల్లమెల్లగా తమ పట్ల ప్రేమ జనిస్తుంది. అంతగాక ముందు అంతకుముందు తమను తాము కొంచెం ప్రేమించుకునేవారు ఇంకాస్త ఎక్కువ ప్రేమించుకోగలుగుతారు. తమని తాము బాగా ప్రేమించుకోగలుగుతారు. ఇది ఎలా సాధ్యమంటే, మొదట నిన్ను నీవుగా ప్రేమిస్తున్నావు అన్నప్పుడు మీరు మీ మనస్సుని గమనించాలి. మీరు అలా నన్ను నేనుగా ప్రేమించుకుంటున్నాను అని చెప్పినప్పుడు మీ మనస్సు అడ్డుపడే విషయాలు గమనించాలి. అదే మానసిక జడత్వము లేదా మార్పుని నిరాకరించే ధోరణి. ఆ మనస్సు చెప్పే అడ్డంకులన్నీ వినాలి. ఆ అడ్డంకుల వలనే మిమ్మల్ని మీరు ప్రేమించుకోలేకపోతున్నారు.